తెలంగాణలో ఎన్నికల వేడి కొనసాగుతూనే ఉంది. ఒకవైపు ఎప్పటి నుంచో సర్పంచ్ అభ్యర్థిత్వం కోసం ఎదురుచూసే సీనియర్లు ఉండగా, మరోవైపు యువత ముందుకొచ్చి నామినేషన్లు వేస్తున్నారు. ఇదే విధంగా వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం వైశాఖపూర్ గ్రామ పంచాయతీలో MBBS మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని నిఖిత నామినేషన్ వేశారు. ఆమెకు చిన్నప్పటి నుంచి ఆదర్శం తన పెద్దనాన్నే అని, తన కనుసైగల్లోనే తాను పెరిగానని, చిన్నప్పటి నుంచి తననే రోల్ మోడల్గా తీసుకొని ముందుకెళ్తున్నానని ఆమె తెలిపారు.
నేను షాపూర్ గ్రామం నుంచి సర్పంచ్ క్యాండిడేట్గా నేను నిలబడ్డాను. నా పేరు కేఎన్ నిఖిత. నేను MBBS third year చదువుతున్నాను, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నాగర్ కర్నూలు నుంచి. ఇక్కడ నేను ఇంత పెద్ద స్టెప్ తీసుకోవడానికి కారణం ఏంటిదంటే, ఇక్కడ షాపూర్లో బీసీఏ మహిళకి రిజర్వేషన్ రావడంతో ఇదే చాలా పెద్ద వాల్యుబుల్ అనుకున్నాను. ఆ అవకాశం చాలా వాల్యుబుల్ అనుకొని నేనంతట నేను ముందుకొచ్చి నా వంతు నేను ఈ గ్రామానికి సేవ చేయాలనుకుంటున్నాను. సో ఈ స్టెప్ని నేను ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను నామినేషన్ వేయడం జరిగింది.
గ్రామ పంచాయతీ అభివృద్ధి ధ్యేయంగా తన కుటుంబం ఎప్పటి నుంచో గ్రామానికి అభివృద్ధి చేస్తూ గ్రామంలో సహాయ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారని చెప్తున్నారు నిఖిత గారు. ఆమె పెద్దనాన్న ఎప్పటి నుంచో గ్రామంలో లేని కొన్ని వసతులను సొంత డబ్బుతో ఏర్పాటు చేశారని, ఎప్పటికైనా తమ కుటుంబ లక్ష్యం గ్రామ అభివృద్ధి అని ఆమె తెలిపారు.
నా స్ఫూర్తి వచ్చేసి నేను చిన్నప్పటి నుంచి మా పెద్దనాన్నని చూసి పెరుగుతున్నాను. ఆయన పేరు కేఎన్ గోవింద్ గారు. ఇంట్లోనే నాకు పెద్ద స్ఫూర్తి ఆయన. ఆయన పదవి లేకుండా నిస్వార్థంతో ఈ విలేజ్కి చాలా చేసిండు. సో ఆయన నా పెద్ద స్ఫూర్తి. ఆయన లైక్ ఈ ఊరికి చాలా చేసిండు. లైక్ వాటర్ కానీ, ఇంకా డబల్ బెడ్రూమ్లు అందరు ఇవ్వడం కానీ, చాలా మనీ కూడా ఎక్కడ ఇవ్వాలి, లైక్ చాలా దానం కూడా చేసిండు మనీ. మేఘారెడ్డి గారి గురించి కూడా మాకు చాలా మద్దతు వచ్చింది. ఆయన కూడా నాకు చాలా పెద్ద స్ఫూర్తి. ఆయన నుంచి చాలా నేను ఎంకరేజ్ అయ్యాను ఆయనను చూసి.
అదేవిధంగా తోటి సభ్యులు కూడా నిఖిత గారికి మద్దతును భారీ మొత్తంలో తెలియజేస్తున్నారు. నిఖిత ఖచ్చితంగా గెలిచి ఆ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని చాలా గట్టి నమ్మకంతో ముందుకు వెళ్తున్నారు.
అన్న గోవిందన్న అన్నతైన వ్యక్తి మంచి పని చేస్తాడు. నిఖిత కూడా మా ఊరిని గ్రామ పంచాయతీని అందరిని మనసులో పెట్టుకొని ఆమె మంచి పనులు చేస్తుంది. సీసీ రోడ్లు వేస్తే కూడా కార్యకర్తలకు మొత్తం పనులు మొత్తం డబ్బులు ఆయననే చేతి నుండి ఖర్చు పెట్టిండు. తర్వాత డేని రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ అలాంటి దాంట్లో మొత్తం మా ఊర్లో వచ్చినా కానంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానంటే ఆయన్నే స్వతహాగా డబ్బులు పెట్టి లేని వాళ్ళని చేపించి డబల్ బెడ్రూమ్లు కూడా వచ్చినాయి. ఒక్కొక్కటి 25 లక్షల మంజూరు కాలేదు ఇంకా. ఆయన స్వతహాగా సొంతం డబ్బులతోటి ఆ 5 లక్షల వరకే ఆయన తీసుకుంటున్నాడు మొత్తం ఆ డబ్బులు. ఇప్పుడు ఊర్లో డబల్ బెడ్రూమ్లు కానీ సిసి రోడ్లు కానీ అన్ని చేస్తున్నాడు అన్న గోవింద నాయుడు. తర్వాత చనిపోయిన వాళ్ళు కానీ ఎవరన్నా ఆరోగ్యశ్రీ కింద మంచిగా లేని వాళ్ళకు కూడా ఉంటే కూడా వాళ్ళకు డబ్బులు ఇస్తాడు ఆయన్నే 5,000. అధికారం లేనప్పుడు కూడా ఆయన చేసిండు.